Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అరెస్టు విషయంలో ఇక కావ్యని అలాగే రాజ్ని తప్పుపడుతున్న ధాన్యలక్ష్మి, ఇక నోరు మూయించిన సుభాష్. అసలు ఇంతకీ ఏం జరిగింది? ఇక ధాన్యలక్ష్మిని సుభాష్ ఏం చెప్పి నోరు మూయించాడు అన్నది ఈ ఎపిసోడ్స్లో వస్తుంది. ఇక మీకు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి ఏదో ఒకటి చేసి ఇక అనామిక తల్లిదండ్రుల్ని పిలిపించి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అనామికని రిపోర్ట్ వెనక్కి తీసుకునేలాగా చేస్తుంది కావ్య. ఇక ఇంటికి వచ్చిన కళ్యాణ్ని అప్పుని అందరూ చూస్తూ ఉండగా ఇక ఒక్కసారిగా కనకమైతే అప్పుని తీసుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, ఇదిగో అనామిక, ఇంకా ఎప్పుడైనా నా కూతురు జోలికి వచ్చావంటే నాకంటే చెడ్డ వాళ్ళు ఇంకెవ్వరూ ఉండరు, జాగ్రత్త అని చెప్పి ఇక వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. సారీ, ఇక కనకం. ఇక అందరూ కూడా అలానే ఉండిపోతారు హాల్లో. ఇక ఒక్కసారిగా అనామిక అయితే కళ్యాణ్ దగ్గరకు వచ్చి, చూడు కళ్యాణ్, ఏదో ఒకటి చేశాను, ఏదో ఒకటి అయిపోయింది, ఇక నుంచైనా బుద్ధిగా దారిలో ఉంటావని అనుకుంటున్నాను. ఇక ఎప్పుడు కూడా అప్పుతో నువ్వు మాట్లాడకుండా నువ్వు నేనునే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక వార్నింగ్ ఇస్తూనే ఏదో మంచిదానిలాగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే కావ్య వచ్చి, అనామిక, భర్తని గెలుచుకోవాలంటే మార్గం ఇది కాదు. కవిగారి మనసు చాలా సున్నితత్వం. అలాంటి మనసుని ఇక తెలుసుకుంటే నీకు నీ అంత ఆనందం ఎవ్వరూ కూడా పొందలేరు. అలాంటప్పుడు ఈ పోలీస్ స్టేషన్లు, ఈ కేసులు ఇవన్నీ ఎందుకు చెప్పు అని చెప్పి మంచిగా ఇక కావ్య సర్ది చెప్తూ ఉంటుంది. నువ్వేమీ నాకు సలహాలు ఇవ్వద్దు, నువ్విచ్చిన సలహాలతో నా కాపురం ఏమీ నిలబడదు, నా కాపురం ఎలా మలుచుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి చాలా పొగరుగా అంటూ ఉంటే ధాన్యలక్ష్మి ఇంతలో వస్తుంది. వచ్చి ఒక్కసారిగా, ఆపు, నా కోడలికి నువ్వు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వద్దు. అసలు నిజానికి నా కొడుకు నా కోడలు జీవితాలు ఇలా అయిపోవడానికి కారణం నువ్వు, అలాగే నీ భర్త రాజ్, మీ ఇద్దరు మూలంగానే నా కొడుకు జీవితం ఇలా నాశనం అయిపోయింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి రాజ్ మీద ఇక కావ్య మీద నిందలు వేస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న స్వప్న వచ్చి, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు మీ మాటలకు ఏమన్నా అర్థం ఉందా? కనీసం కొంచెం కూడా నాలెడ్జ్ ఉందా మీ మనసులో? అసలు ఈరోజు ఈ ఇంటి పరువు తీసింది నీ కోడలు అనామిక.
అలాగని అనామికని పక్కన పెట్టేసి ఏం పుణ్యం అన్యం పుణ్యం తెలియని మా చెల్లి జోలికి ఎందుకు వస్తున్నావు? ఈరోజు కావ్య లేకపోతే ఈరోజు ఇంటికి కళ్యాణ్ వచ్చేవాడా అని చెప్పి స్వప్న మాట్లాడుతూ ఉంటే, నోరు మూసుకో స్వప్న, ఇది మా ఇంటి విషయం, ఇది దుగ్గిరాల ఫ్యామిలీకి సంబంధించిన విషయం, ఇందులో నోరు కలగ చేసుకుంటే మర్యాదగా ఉండదు అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, ఎందుకు కలగ చేసుకోకూడదు? స్వప్న మాట్లాడిన మాటల్లో తప్పేముంది? నిజానికి నీ కోడలు ఇంటి పరువు తీయాలనుకుంటే కావ్య ఇంటి గౌరవాన్ని ఇక మనసులో పెట్టుకొని కళ్యాణ్ని ఏదో రకంగా ఇడిపించి తీసుకొని వచ్చింది. కానీ నువ్వేం చేస్తున్నావు? కావ్యని రాజుని నిందిస్తున్నావు, నీ కోడలు చేసిన తప్పుకి వాళ్ళిద్దరు కారణం అంటున్నావు అని చెప్పి ఇందిరాదేవి అనగానే, అవును అత్తయ్య గారు అవును, ఈరోజు నిజంగా ఈ రకంగా నా కోడలు తయారవడానికి కారణం రాజ్ కాదా? రాజ్ ఎవరో ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆ బిడ్డని కని ఇంటికి తీసుకొని రావడం వల్లే ఈ గొడవ అంతా జరుగుతుంది. ఈరోజు కావ్య ఇక తీసుకొని కళ్యాణ్ని తీసుకొని ఇడిపించుకొని తీసుకొని వచ్చిందని మీరు అందరూ అనుకుంటున్నారు. నిజానికి కావ్య వాళ్ళ చెల్లికి గట్టిగా చెప్పలేదా? ఏ రోజు కూడా ఇక కళ్యాణ్తో మాట్లాడొద్దు, నువ్వు ఏ రోజు కూడా కళ్యాణ్తో చనువుగా ఉండొద్దని ఇక మాట సాయంగా ఈ ఇంటి గౌరవ మర్యాదలు తెలిసిన మనిషిగా ఒక్కరోజైనా వాళ్ళ చెల్లిని ఆపగలిగిందా? లేదు. ఎక్కడికి వచ్చినా మనందరం కలిసి గుడికి వెళ్తే ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళని కావాలనే పిలిపించింది. అక్కడ కళ్యాణ్ ఉంటాడు, ఖచ్చితంగా అప్పు అంటే ఇష్టం కాబట్టి అప్పు దగ్గరకు వెళ్తాడు. ఇక వీళ్ళిద్దరినీ ఒకటి చేయొచ్చని నెపం పెట్టుకొని అప్పుని తీసుకొని వస్తుంది. ఏ ఇవన్నీ నిజాలు కాదా? పెళ్లికి ముందు వీళ్ళమ్మ ఎన్ని రకాలుగా పెళ్లిని ఆపాలని ప్రయత్నం చేసిందో ఇదంతా మర్చిపోయిందా ఈ కుటుంబం అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే పెద్ద పెద్దగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. రాజ్ ఒక బిడ్డను తీసుకొని వచ్చాడెప్పుడో ఇక నా కోడలు మనసులో కూడా భయం మొదలయ్యింది. ఏదో ఒకరోజు అప్పును కూడా ఇలాగే ఇక కడుపు చేసి పిల్లని కను తీసుకొని వస్తే నా గతి ఏంటా అని చెప్పి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. నా కోడల విషయంలో నాకు తప్పు పట్టాలని అస్సలు లేదు. నిజానికి కుటుంబానికి అప్రతిష్టలు తెచ్చింది ఇదిగో ఇక్కడ ఉన్న ఈ బాబు, ఈ బాబును కన్నా రాజ్ అని చెప్పి ఇక రాజ్ని చెయ్యి పెట్టి చూపిస్తూ ఇక నిందలు వేస్తూ మాట్లాడుతుంటుంది ధాన్యలక్ష్మి. ఆగు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అపర్ణ వస్తుంది. వచ్చి, ఏంటి రాజ్ గురించి నీ కొడుకు కోడలికి గొడవలు జరుగుతున్నాయా? మరి అలాంటప్పుడు రాజుని ఇంట్లో ఒక అతిథిగా మార్చి ఎండి పక్కనే ఎండి స్థానాన్ని నుంచి పక్కకు తొలగించాను. మరి అదంతా అర్థం చేసుకోలేదా నీ కోడలు? ఏ రోజైనా తప్పు జరిగితే ఈ ఇంట్లో ఎవరికైనా కూడా, అది కొడుకైనా కూతురైనా ఎవరికైనా ఒకటే సమానమైన పరిష్కారం ఉంటుందని నీ కోడలకు అర్థం కాలేదా? నా కొడుకు ఒక బిడ్డను తీసుకొని వచ్చి ఇప్పుడు వరకు తల్లి ఎవరో తెలీదు, ఇక తల్లిని తీసుకొని వెళ్ళరా అని చెప్పినా చెప్పకుండా అలాగే ఉంటున్నాడని నా కన్న బిడ్డను కూడా నిన్ను చూడకుండా వాడికి టైం ఇచ్చాను. రేపటికి 7 రోజులు ముగిసిపోతుంది. రేపటి రోజు సమాధానం చెప్పకపోతే నా కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. అది నేను తీసుకున్న పరిష్కారం. మరి నీ కోడలు ఉన్న పలంగా ఇంటి గౌరవాన్నంతా మంట కలిపేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ కొడుకుని కూర్చోపెట్టుకొని తీసుకొని వచ్చింది. మరి దానికి ఏం శిక్ష వేయమంటావు అని చెప్పి ఇక అంటుంది ధాన్యలక్ష్మికి అపర్ణ. కరెక్ట్గా అడిగావు పెద్దమ్మ. నిజానికి మా అమ్మకు కూడా ఈ మధ్య మైండ్ పనిచేయట్లేదు. ఇంట్లో ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు కరెక్ట్గా మాట్లాడుతున్నారు అన్నది మర్చిపోయింది. ఈ కోడలు రాగానే ఇక గుండెల మీద పెట్టుకొని నా కోడలంత గొప్పది లేదు అన్నట్టుగా మురిసిపోతుంది. ఈరోజు నీ కన్న కొడుకుని పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళినా ఇక అనామికని వెనకేసుకొని వస్తున్నావంటే నువ్వు ఎంతగా మారిపోయావో అర్థమవుతుందమ్మా. నిజానికి ఇక నీకు ఎంత ఏమి చెప్పినా కూడా నువ్వు నమ్మే పరిస్థితిలో లేవు, ఈ రకంగానే ఉంటావని అర్థమైపోయింది అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే ఇందిరాదేవి వచ్చి, ఒరే కళ్యాణ్, జీవితంలో ఏవో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. అవి వాళ్ళిద్దరే ఇక నాలుగు గోడల మధ్య పరిష్కారం చూసుకోవాలి తప్ప ఇలా వీధిన పడకూడదు. అమ్మా అనామిక, నీ విషయంలోనే చెప్తున్నాను, నీకు ఏదన్నా బాధ కలిగిస్తే పెద్దవాళ్ళం మేమున్నాము, లేదంటే మీ అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళకైనా చెప్పు, లేదంటే అత్తమామలతోనన్నా చెప్పు, మేము పరిష్కారం అనేది వెతుకుతాం. అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతే ఇంటి పరువు మర్యాద ఏ రకంగా పోతుందో అర్థమైందా అమ్మా అని చెప్పి చాలా మంచిగా చెప్తుంది ఇందిరాదేవి. ఏంటి నేనేదో తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నారు? నిజానికి ఈ కళ్యాణ్ చాలా తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు. ఎంతైనా వాళ్ళ అన్నయ్య రక్తం తన రక్తం ఒకటే కదా. ఇంటికి ఎవరితోనో కనేసి ఒక బిడ్డను తీసుకొని వచ్చాడు. ఇక రాజ్బాబు గారు, ఇదంతా రాజ్బాబు గారి వల్లే జరిగింది. ఆయనతో పోలిస్తే నేను చేసిందేమీ పెద్ద విషయమేమీ కాదు. నిజానికి ఇక కావ్య అక్క కంటే ఖచ్చితంగా ఇక్కడే ఉండాల్సిన పరిస్థితి. అందుకే వేరొకరితో కన్ని తీసుకొచ్చిన బిడ్డను కూడా చాకరీ చేస్తూ తప్పు చేస్తున్నా కూడా వాళ్ళతోనే కలిసి ఉంటుంది. కానీ నాకేం పట్టలేదు. నేను ఖచ్చితంగా తప్పుని తప్పుగానే చూస్తాను. నా విషయంలో ముందు జాగ్రత్త పడ్డాను అని చెప్పి ఇక ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. ఇంతలో ఇక ఆ పసిబిడ్డ ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య పరుగు పరుగున వెళ్ళి తీసుకొని వస్తే ఒకటే గుక్కపట్టి ఏడుస్తూ ఉంటే ఇక వెంటూ అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి, మాయదారి బిడ్డ, వీడు వచ్చినప్పటి నుంచి ఇంట్లో ఎన్నో కష్టాలు మొదలయ్యాయి. నా కొడుకు ఎప్పుడూ లేంది చివరాఖరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళే వరకు వచ్చింది. బిడ్డొచ్చిన వేళ కొడ్డొచ్చిన వేళ అంటారు. వీడు వచ్చినప్పటి నుంచి ఇల్లు ప్రశాంతంగానే లేదు అని చెప్పి ఇక బిడ్డని తిడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి.
పిన్ని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కనీసం ఇంగితం అంతా కోల్పోయి మాట్లాడుతున్నావా పిన్ని? నీ కొడుకు విషయంలో నీ కోడలు కావాలని కుట్రపూరితంగా అప్పుని అలాగే కళ్యాణ్ని అక్రమ సంబంధం అంటగట్టి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తే అది నీ కళ్ళకి కనిపించలేదా? చివరాఖరికి పసిబిడ్డ మీద నిందలు వేస్తున్నావు. పసిబిడ్డ వచ్చినప్పటి నుంచి ఇల్లు అల్లుకొల్లాలం అయిపోతుందా? ఏం మాట్లాడుతున్నావు పిన్ని నువ్వు? ప్రశాంతత ఎందుకు కోల్పోయావు? ఒకసారి మీ మనస్సాక్షిని అడగండి. ఎందుకంటే ఆ పసిబిడ్డ మూలంగా మీ మనశ్శాంతి కరువైందా? లేదంటే అనామికని పెళ్లి చేసుకుని ఇంటికి కోడలుగా తెచ్చినప్పటి నుంచి మనసు ప్రశాంతత పోయిందా? ఒకసారి ఆలోచించండి. అయినా అన్నం పుణ్యం తెలియని పసిబిడ్డని అలా అనడానికి మీకు నోరు ఎలా వచ్చింది అని చెప్పి ఇక రాజ్ అయితే అంటాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, లేదు ఆ బిడ్డనే అంటాను. అసలు ఆ బిడ్డ నిజంగానికి ఒక తల్లి తండ్రి లేకుండా ఇక ఇంటికి తీసుకుని వచ్చావు. తండ్రి నువ్వే అని చెప్తావు, కోసేపటికి తల్లి ఎక్కడుందో తెలియదని చెప్తావు, ఇంకొంతసేపటికి నేను అతిథిని అని చెప్తావు, ఇక మరొక రోజుకి నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటావు. గంటకొక మాట గడియకొక తీరు. ఈ బిడ్డ అసలు ఎవరి బిడ్డ అన్నది చెప్పకుండా ఇక్కడే పెంచాలని చూస్తున్నారు. ఈ బిడ్డను కన్న తల్లి ఎవరో కానీ దానికి దండేసి దండం పెట్టాలి. ఇలాంటి బిడ్డను కనేసి ఊరు మీద పడేసింది అని చెప్పి ఇక నానా మాటలు బిడ్డ తల్లి గురించి మాట్లాడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి అన్న మాటలకి పిన్ని నోరు జాగ్రత్త పిన్ని, ఎందుకు పిన్ని అనవసరంగా బిడ్డ తల్లి గురించి మాట్లాడతావు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే రుద్రాణి, అవును ధాన్యలక్ష్మి వదిన చెప్పింది నిజానికి 100% కరెక్ట్. ఎందుకంటే నిజంగానే ఈ బాబు వచ్చినప్పటి నుంచి ఇంట్లో మనశ్శాంతే లేదు. ఈ బాబు మూలంగా ఇంటి గౌరవ మర్యాదలన్నీ కూడా మంట కలిసిపోతున్నాయి. ఈరోజు ఎప్పుడూ లేనిది కళ్యాణ్ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళొచ్చాడు అంటే ఖచ్చితంగా పరోక్షంగానో ఇక కరెక్ట్గానో ఈ బిడ్డే కారణం అని చెప్పి రుద్రాణి కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక ధాన్యలక్ష్మి అయితే రాజుని గట్టి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఈ బాబు ఉన్నంతకాలం ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఈ బాబుని తీసుకొని ఇక వాళ్ళమ్మ దగ్గరికి దింపేయమంటే దింపకుండా ఇంట్లోనే ఉంచుతూ అందరినీ బాధ పెడుతూ ఉన్నాడు రాజ్ అని చెప్పి ఇక రాజు మీద నిందలు వేస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే అక్కడే ఉన్న సుభాష్ అయితే మొత్తానికి రాజుని ఇంత ఘోరంగా బాధ పెడుతూ ఉన్నారు. అసలు నిజానికి రాజుకి ఈ బిడ్డకి సంబంధమే లేదు. ఎందుకు నా కొడుకు ఇంత బాధపడాలి? ఏ తప్పు ఒప్పు చెయ్యని నా కొడుకు గురించి నానా మాటలు ఎందుకు పడాలి? జరిగిన విషయాన్ని రాజు నా దగ్గర మాట తీసుకుంటే ఏమైతుంది? మొత్తానికి నేను చెప్పాలి, లేదంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నా కొడుకుని ఇలాగే రోజుకొక విధంగా మాటలతో హింస పెడుతూనే ఉంటారు. ఇక ఆ బిడ్డ తల్లి గురించి కావాలని అడుగుతున్నారు కాబట్టి మొత్తానికి విషయం అంతా కూడా చెప్పేస్తాను అని చెప్పి సుభాష్ అయితే నిర్ణయం తీసుకుంటాడు.
ఇక నెక్స్ట్ డే అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రాజ్కి టైం ఇచ్చిన టైం అయితే ఇక 7 రోజుల గడువు ముగిసిపోతుంది. ఇంట్లో అందరూ కూడా ఎప్పుడెప్పుడు అపర్ణ రాజ్ని వెళ్ళిపోమంటుంది ఇంట్లో నుంచి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక కావ్య మాత్రం పొద్దున్నే లేచి ఇక గుడికి వెళ్ళి దండం పెట్టుకోవడానికి వెళ్తుంది. దేవుడా, ఖచ్చితంగా నా భర్త ఈ రోజైనా ఇక ఆ బిడ్డ గురించి నిజాన్ని బయట పెట్టాలి. ఆ బిడ్డకి అలాగే ఆయనకి ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పాలి. ఆ బిడ్డకి అన్యాయం జరగకూడదు. ఆ బిడ్డకు కూడా క్షేమంగా తల్లి దగ్గరికి చేరిపోవాలి అని చెప్పి దండం పెట్టుకోవడానికి ఇక గుడికి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇంతలో హాల్లో అందరూ రాజ్ ఎప్పుడైతే కిందికి వస్తాడో రాజ్ని ఇక ఇంట్లో అందరూ కూడా నిలదీసి అవసరమైతే ఇంట్లో నుంచి పంపించేయాలని స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుంటుంది అపర్ణ. ఇక అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటే ఎంతకీ కూడా బయటని పైనుంచి అలాగే రాజ్ ఆ బాబు ఇద్దరు కూడా కనీసం ఇంత కూడా సౌండ్ అయితే వినిపించదు. కావ్య ఇక గుడికి వెళ్ళి వస్తూ ఉంటే ఇక ఇందిరాదేవి వచ్చి, అమ్మా కావ్య నువ్వెక్కడికి వెళ్ళావు, గుడికి వెళ్ళావా, బాబేడి అనగానే, అదేంటి నానమ్మ, సారీ అదేంటమ్మమ్మ, వాళ్ళ నాన్న దగ్గరే కదా పడుకున్నాడు బాబు అనగానే, లేదమ్మా రాజు వాకింగ్కి వెళ్ళాడేమో, బాబు నీకు ఇచ్చాడేమో అనుకున్నాం, బాబు లేడు అలాగే రాజ్ లేడు, అసలు బాబు రాజ్ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా కావ్యకి గుండె అదిరిపోతుంది. అంటే నిజానికి ఈ రోజు 7 రోజులు ముగిసిపోవడం వల్ల ఇక ఎవరికీ తెలియకుండా ఆయన బాబుని తీసుకొని వెళ్ళిపోయారా అని చెప్పి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటుంది కావ్య. ఒక్కసారిగా కుటుంబం అందరూ కూడా ఇక రాజ్ కనపడకుండా ఉండడం వల్ల ఇక అపర్ణకి చెమటలు పట్టేస్తాయి. నిజానికి రాజ్ బిడ్డను తీసుకొని ఇక వెళ్ళిపోయాడా అని చెప్పి లోలోపల అగ్నిగుండమే బద్దలైపోతుంది అపర్ణకి. ఏముంది, ఖచ్చితంగా ఈ రోజుకి 7 రోజులు కాబట్టి తప్పు చేసి బిడ్డని కన్నాడు కాబట్టి ఆ బిడ్డని ఇంట్లో ఉండడానికి వీల్లేదని అన్నావు కాబట్టి ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోయినట్టున్నాడు రాజ్ అని చెప్పి ఇక రుద్రాని అంటూ ఉంటుంది. ఇక మరొక వైపు ధాన్యలక్ష్మి, అవును నిజమే రుద్రాని, నువ్వన్నది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే అక్కే చెప్పింది కదా, ఎవరికి తెలియకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోతే బాగుంటుంది, లేదంటే ఎవరైనా ఆపే ప్రయత్నం చేస్తే నేను ఏమైనా అయిపోతానని బెదిరించింది కదా, అందుకే పాపం రాజ్ బిడ్డను తీసుకుని వెళ్ళిపోయాడు. మొత్తానికి ఏదైతేనేం ఆ బిడ్డ అయితే బయటకు వెళ్ళిపోయాడు, పీడ విరగడైపోయింది అని చెప్పి కొంచెం కూడా జ్ఞానం లేకుండా ధాన్యలక్ష్మి ఇక అంటూ ఉంటే ఇంట్లో అందరూ బాధపడుతూ ఉంటే ఒక్క ధాన్యలక్ష్మి మాత్రం విర్రవీగిపోతూ ఉంటుంది. ఇప్పటికైనా నిజానికి మనశ్శాంతి వస్తుంది. నా కొడుకు నా కోడలు ఇద్దరు కూడా మంచిగా ఇక సంసారం చేసుకొని హాయిగా ఉంటారు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా సుభాష్ ఇక రూమ్లో నుంచి కిందికి వస్తాడు. కిందికి రావడంతో ధాన్యలక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా కుటుంబం అందరూ పిన్ డ్రాప్ సైలెంట్. ఏంటి ఎప్పుడు లేంది ఇంత గట్టిగా అరిచారు అని చెప్పి అపర్ణ ఉలిక్కిపడి చూసేసరికి సుభాష్కి కళ్ళ నిండా కోపంతో పెద్ద కళ్ళు చేసుకొని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ బిడ్డ ఇంట్లో లేకపోతే నీకు మనశ్శాంతి దక్కిందా? నిజానికి నా కొడుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతే నీకు చాలా సంబరంగా ఉంది కదా అనగానే ఇక అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. తప్పు చేశాడు కదా అన్నయ్య, అందుకే శిక్ష అనుభవిస్తున్నాడు. ఇక వదిన ఏమన్నా అయిపోతుందేమోనని రాజ్ ముందుగానే జాగ్రత్త పడి వెళ్ళిపోయాడు. అందులో తప్పే ఉంది అనగానే నోరు మొయ్యి, నోరు మొయ్యి నువ్వు. అసలు నీకు ఎవరైనా ఏదన్నా అడుగుతున్నారా, లేదన్నా నీకు వచ్చి ముందు చెప్పమంటున్నారా? ఎందుకు కలగ చేసుకుంటావు రుద్రాణి నువ్వు అని చెప్పి అనగానే, ఇది బాగుందన్నయ్య, ఏదో ఉరుమురిమి మంగళం మీద పడినట్టు ఇంట్లో అందరికీ గొడవలకి కారణం నేనే అన్నట్టు మాట్లాడతావేంటి? నిజానికి నిర్ణయం తీసుకుంది వదిన, ఇక తప్పు చేశాడు రాజ్, ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మేమేదో చేసినట్టుగా మేమేదో నిర్ణయాలు తీసుకున్నట్టు మాట్లాడతావేంటి అని చెప్పి రుద్రాణి అనగానే, అవును నిజానికి ఏ తప్పు చేయలేదు నా కొడుకు, నిర్ణయం తీసుకుంది అపర్ణనే, అందుకే అపర్ణకే చెప్తున్నాను. చూడు అపర్ణ, నువ్వు తీసుకున్న నిర్ణయం 100కి 100% రాంగే. ఏ రోజైనా రాజ్ తప్పు చేశాడంటే నువ్వు ఎలా నమ్ముతావు? కొడుకును కాదు కదా, నిజంగా అమ్మాయిని తీసుకుని వచ్చినా వాడు నీ కొడుకు, నా రక్తం, వాడు తప్పు చేశాడంటే నువ్వు ఎలా నమ్ముతావు అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కావ్య వెంటనే కూడా కళ్ళ వెంట నీళ్ళతో, మావయ్య నేను ముందే చెప్పాను, మీకు విషయం తెలుసుంటే కనీసం చెప్పండి మావయ్య, ఏదైనా సొల్యూషన్ ఉంటే ఆలోచిద్దామని అన్నాను, కానీ మీరు నా మాట వినలేదు. ఈరోజు ఆయన ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళారో ఏమో, ఆ పసిబిడ్డను తీసుకొని ఆయన ఎన్ని బాధలు పడుతున్నారో ఏమో అని చెప్పి ఇక కావ్య బాధపడుతూ ఉంటే ఇక వెంటనే అపర్ణ, ఏంటండి ఏ విషయం తెలుసండి మీకు? నిజానికి మీకు నిజం తెలిసినప్పుడు ఆ రోజే ఈ నిజాన్ని బయట పెట్టుంటే రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళడు కదా. అసలు ఆ బాబుకి రాజ్కి ఎలాంటి సంబంధం ఉంది? మరి నిజానికి మీకు తెలిస్తే ఆ నిజాన్ని ఎందుకు బయట పెట్టలేదు? అలా అందరూ కూడా మీడియా వాళ్ళందరూ చుట్టుముట్టి గుళ్ళో మనల్ని తప్పు చేసిన వాళ్ళలాగా నిందిస్తుంటే నోరు తెరిచి చెప్పలేదేంటి? ఇప్పటికైనా నిజం చెప్పండి. నా కొడుకుని నా చేతులారా ఇంట్లో నుంచి బయటకు పంపించేశానని ఇప్పటికే కుమిలిపోతున్నాను, నిజం చెప్పండి అని చెప్పి ఇక అపర్ణ సుభాష్ని గట్టిగా నిలదీసి చేతిని పట్టుకొని తన నెత్తి మీద పెట్టుకొని, ఈరోజు గనక మీరు నిజం చెప్పకపోతే నేను నిజంగానే ఆ రోజు నేను చెప్పినట్టే ఏదో ఒకటి చేసుకుంటాను. అప్పుడు మీరు సంతోషంగా మీరే ఉండండి. నా కొడుకు ఇక బయటకు వెళ్ళిపోయాడు. ఈ లంకంత ఇంట్లో ఏ తప్పు చేయని నా కొడుకు గురించి నేను ఒక నిర్ణయం తీసుకొని వాడిని ఇంట్లో నుంచి బయటకు పంపించేశానని ఇక బాధతో కుమిలి కుసించిపోతాను అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక వెంటనే ధాన్యలక్ష్మి, రుద్రాణి అందరూ కూడా ఏంటన్నయ్యా నీకు తెలిసిన నిజమేంటి? నిజానికి రాజు ఏ తప్పు చేయకపోతే ఆ బిడ్డ ఎక్కడి నుండి పుట్టుకొని వచ్చాడు? ఆ బిడ్డ గురించి ఇక ఏ విషయం తెలిసినా బయటకు చెప్పొచ్చు కదా అనగానే ఇక వెంటనే చెప్తాను, ఇంకా ఇప్పటికీ చెప్పకుండా దాస్తే అది ఎవరికి నష్టమవుతుంది, అది ఎవరికి లాభం అవుతుంది అన్నది మీరే తెలుసుకోండి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ముఖ్యంగా నువ్వు విను, ఈ విషయంలో నువ్వు చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందంటున్నావు కాబట్టి నిజానికి నీ ప్రశాంతత కోసమే చెప్తున్నాను, నువ్వే వినాలి అనగానే ప్రకాశం అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అనగానే, ఒరే ప్రకాశం ఇక నువ్వు గుండె దిటం చేసుకొని విను, జరిగిందంతా కూడా ఇప్పుడు చెప్తాను అని చెప్పి ఏమీ లేదు, ఇక రాజ్కి ఆ బిడ్డకి సంబంధం ఉంది, కానీ ఎలాంటి సంబంధం ఉంది, రాజ్ నిజానికి ఆ బాబుకి ఏమవుతాడో తెలుసా అని చెప్పి అంటాడు ఇక సుభాష్. ఆ బిడ్డకి రాజ్ స్వయాన మేనమామ అవుతాడు. కానీ మేనమామైనా తండ్రైనా ఒక్కటే కాబట్టి తండ్రిని ఇంటికి తీసుకొని వచ్చి ఆ బాబుని కన్న తండ్రి కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. రాజ్ మేనమామ అవడం ఏంటి? రాజ్ చెల్లెలికి పుట్టిన బిడ్డ, అక్కకు పుట్టిన బిడ్డ, అసలు రాజ్కి చెల్లి లేదు అక్క లేదు, అలాంటప్పుడు ఎక్కడి నుండి తీసుకొని వచ్చాడు ఆ బిడ్డ అని చెప్పి అనగానే నీకు అంతవరకే తెలుసు, రాజ్కి చెల్లెలు పుట్టనవసరం లేదు, కళ్యాణ్కి చెల్లెలైనప్పుడు రాజ్కి చెల్లెలే, ధాన్యలక్ష్మి కూతురు ఇక పింకీకి పుట్టిన బిడ్డే ఆ బిడ్డ అని చెప్పి ఇక నిజాన్ని బయట పెడతాడు సుభాష్. ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మికి అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఏం మాట్లాడుతున్నారు, పింకీకి ఆ బిడ్డ పుట్టడం ఏంటి, నాకు ఏమీ అర్థం కావట్లేదు అనగానే నిజానికి ఎవరికి కూడా ఈ విషయం తెలియద్దని నా కొడుకు మాట తీసుకున్నాడు. కానీ ఈరోజు వాడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. వాడు గురించి ఇంతకాలం నిజం చెప్పకుండా దాచాను. వాడే ఇంట్లోంచి వెళ్ళిపోయాక ఈ నిజం ఇంట్లో వాళ్ళకి తెలియాలని చెప్తున్నాను. పింకీ ఇక ఒక పెళ్లి కాకముందే ఒక అబ్బాయిని ఇక ప్రేమించింది, చివరాఖరికి పెళ్లి చేసుకుంది. ఇక ఎవరికీ తెలియకుండా కాపురం కూడా పెట్టింది. కానీ ఒకానొక రోజు తను యాక్సిడెంట్ ఒక విధంగా యాక్సిడెంట్ చేసుకుంది. చెట్టుకు గుద్దేసి ఇక అపస్మారక స్థితిలో కోమా స్టేజ్ వరకు వెళ్ళిపోయింది.
ఇక కోమాలోకి వెళ్ళిపోయిన పింకీ గురించి విషయం తెలుసుకొని రాజ్ ఇక ఏం జరిగింది, అసలు పింకీకి ఇదంతా జరిగింది ఏంటని అంతా ఎంక్వైరీ చేస్తే పింకీకి పెళ్లి చేసుకొని ప్రెగ్నెంట్ చేసి ఒక బిడ్డని కని మోసం చేసి వాడు అమెరికా వెళ్ళిపోయాడని విషయం తెలిసింది. అది తెలిసి పింకీ తట్టుకోలేకపోయిందని సూసైడ్ వరకు చేసుకోవడానికి ఇక కారును తీసుకొని బయలుదేరిందని ఈ విధంగా మొత్తం కూడా ఇక పింకీ ఫ్రెండు చెప్పింది. ఈ విషయాలన్నీ తెలుసుకున్న రాజ్ చాలా బాధపడ్డాడు. ఆ బిడ్డకి తండ్రి లేదు, తల్లి లేదు, పింకీ ప్రాణాపాయ స్థితిలో ఉంటే కన్న తల్లిగా నువ్వెక్కడ ఏమైపోతావా అని చెప్పి పింకీకి ఇక పెద్ద పెద్ద డాక్టర్లతో ట్రీట్మెంట్ అందిస్తున్నాడు. పింకీ దేవుడి దయ వల్ల క్షేమంగా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడితే ఆ బిడ్డని తీసుకుని వెళ్ళి పింకీకి అప్పచెప్పి పింకీని గౌరవంగా ఇంటికి తీసుకురావాలని ఎదురు చూస్తున్న రాజ్ మీదే ఇంత ఘోరంగా నిందలు వేస్తుంటే తన తండ్రిగా భరించలేకపోయాను. ఏంటి ఆ బిడ్డే ఇంటికి ఒక మనశ్శాంతి లేకుండా చేశాడా? ఆ బిడ్డ నీకు ఏం చేశాడు? ఆ బిడ్డ నీ రక్తం, నీ కూతురికి పుట్టిన బిడ్డ, నీ కూతురికి పుట్టిన బిడ్డని నా కొడుకు గుండెల మీద పెంచుకుంటూ వాడికి కన్నీరు వస్తే వాడు ఏడ్చాడు, వాడు నవ్వితే నా బిడ్డ ఏడ్చాడు. చివరాఖరికి కన్న తల్లి పేగుపాసాన్ని కూడా తెంచుకొని వెళ్ళిపోయాడు. అలాంటి రాజు గురించి కారు కూతలు కూస్తున్నావంటే నువ్వు బాగా మారిపోయావు. నీ కోడలు నిన్ను మార్చిందో లేదంటే నువ్వే మారిపోయావో అర్థం కావట్లేదు అని చెప్పి ధాన్యలక్ష్మికి నోటి వెంట మాట రాకుండా నోరు మూయిస్తాడు ఇక సుభాష్. ఇక ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది ధాన్యలక్ష్మి. నిజం తెలుసుకుని ధాన్యలక్ష్మి విలవిలలాడిపోతుంది. ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ మమ్మీ మమ్మీ అని చెప్పి ఇక వెంటనే కూడా వాటర్ తీసుకొచ్చి నోట్లో పోసి ఇక కళ్ళ మీద నీళ్లు పెట్టి కడుగుతాడు. ఇక చాలా బాధపడుతూ వెక్కి వెక్కి ఏడుస్తుంది ధాన్యలక్ష్మి. బావగారు నన్ను క్షమించండి, నిజానికి నేను చాలా పాపం మూట కట్టుకున్నాను. నా పాపం వల్ల నా కూతురు ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉంది. నాకు నిజానికి నిజమెంతో అబద్ధమెంతో తెలియక రాజ్ గురించి ఆ బిడ్డ గురించి నానా మాటలు మాట్లాడాను. నా కూతురు నేను చూడాలి, నా కూతురు నాకు కావాలి అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే విలవిలలాడిపోతుంది. ఇక ప్రకాశం వెంటనే కూడా ధాన్యలక్ష్మిని తీసుకొని ఇక అన్నయ్య నా బిడ్డను నాకు చూపించన్నయ్య, నా బిడ్డ ఏ స్థితిలో ఉందన్నయ్య అని చెప్పి ఇక అందరూ కలిసి పింకీని చూడ్డానికి ఇక పింకీ దగ్గరికి వెళ్ళబోతుంటే ఇక అపర్ణ మాత్రం చాలా బాధపడుతుంది. ఇక ఒక్కసారిగా కూలబడిపోయి నిజానికి పింకీ విషయంలో తన సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకున్న రాజు విషయంలో నేను ఎంతగా వాణ్ణి దూషించాను, వాణ్ణి ఇంట్లో నుంచి మొత్తానికి వెళ్ళిపోయేలాగా చేశాను. ఈ పాపాన్ని ఏ రకంగా నేను ఇక కడుక్కోగలనని చెప్పి చాలా బాధపడుతుంది ఇక అపర్ణ. ఇక కావ్య వెంటనే కూడా అత్తయ్య గారు, ఇక మీ అబ్బాయి చేసిన పనికి మీరు అంత బాధపడుతున్నారు. నిజానికి మీ అబ్బాయి ఏ తప్పు చేయలేదని ఇక నాకు అర్థమైంది. అందుకే నేను ఆ బిడ్డకి అలాగే మీ అబ్బాయికి అనేక విధాలుగా సాయం చేశాను. నిజానికి మీ అబ్బాయి ఏ తప్పు చేయడని నా మనస్సాక్షి చెప్పింది అత్తయ్య గారు అని చెప్పి కావ్య అపర్ణతో అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇక రాజ్ గురించి, ఇక మొత్తానికైతే సుభాష్ ఆ బాబు గురించి, ఇక పింకీ విషయం గురించి ఇంట్లో అందరికీ చెప్పడంతో ఇక ఇంట్లో అందరూ కూడా హుటాహుటిన పింకీ దగ్గరికి వెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.